హోదాల్లో ఉన్నటువంటి ఒక నాయకులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఈరోజు ఏదైతుందో యావత్ ప్రపంచ దేశాల్లోకెల్లా భారతదేశం ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందుతుందని చెప్పంటే దానికి ఆనాడు మనకు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక రాజ్యాంగ స్ఫూర్తి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. యావత్ ప్రపంచంలో ఒక ప్రజాస్వామ్యయుతమైన దేశంగా చెప్పంటున్నా కొనసాగుతున్న దేశం భారతదేశం అని చెప్పంటున్నా. ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలు, వాళ్ళు దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలే కానీ, మహిళల ఆడబిడ్డలే కానీ, వారి సంక్షేమార్థం ఒక సామాజిక స్ఫూర్తితో ఏదైతుందో నవభారత రాజ్యాంగ నిర్మాణంలో వారి పాత్రను పెంపొందింప చేసే విధంగా ఏదైతుందో రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి ఒక గొప్ప మేధావి, బహుముఖ ప్రజ్ఞశాలి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పని చెప్ప తప్పదని చెప్పంటున్నాను. అటువంటి ఒక మహానుభావుడు అందించినట్టు ఒక రాజ్యాంగం ఇవాళ మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కల సాకారం కావడం జరిగిందంటే మరి ఆనాడు వారు దూరదృష్టితోని నూతన రాష్ట్రాల ఏర్పాటులు ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వాల జోక్యం లేకుండా కేవలం కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఈ అంశాన్ని చేర్చబడడంతో మరి మనకు ఆర్టికల్ 3(4కు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం కల ఏర్పాటు కల సాకారం జరిగిందని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నా. అటువంటి ఒక తెలంగాణ మరి సర్వతోముఖాభివృద్ధి కొరకు ఒక సామాజిక తెలంగాణ నిర్మాణ దిశగా చెప్పంటున్నాను. అటు భారతదేశంలో సామాజిక స్ఫూర్తితో ఏ విధంగానైతే భారతదేశాన్ని నిర్మాణం చేయడం జరుగుతుందో తెలంగాణ రాష్ట్రం కూడా ఒక సామాజిక తెలంగాణ నిర్మాణ దిశగా అడుగులు ముందు వేయడానికి మరి రాజ్యాంగమే మనకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని చెప్పంటూ నేను. ప్రస్తుతం భారతదేశంలో నెలకొన్న పరిస్థితులు మనకు తెలియదు కాదు. ఒకవైపు ఏదైతుందో యావత్ ప్రపంచంలోనే భారతదేశ ప్రతిష్టను నిర్మణింపజేసింది ఇవాళ భారత రాజ్యాంగం. మరి అటువంటి ఒక స్ఫూర్తిదాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి భావిస్తున్న తరుణంలో ఆ రాజ్యాంగాన్ని నీరుగార్చే విధంగా, ఆ రాజ్యాంగాన్ని ఏ విధంగా మార్పు చేయాలనే ఒక విధమైన ఒక దురుద్దేశంతో చెప్పంటున్నాను. మన ఢిల్లీ రాజకీయం ఏదైతుందో ఎన్నికలు సమీపిస్తున్న ఒక్కొక్కరు ఒక రకంగా మాట్లాడుతుంటారని చెప్పంటున్నాం. ఎవరైనా భారత రాజ్యాంగాన్ని మరింత బలోపేతం చేస్తామని చెప్పి మాట్లాడాలి. అటువంటిది ఏదైతుందో మళ్ళీ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే రాజ్యాంగాన్ని మార్పు చేస్తాం. మేము పేర్కొంటున్నాం కాంగ్రెస్ పార్టీ చెప్పంటున్నాను నేను, ఈ భారత రాజ్యాంగాన్ని మార్పు చేసేటువంటి ఒక శక్తి ఎవరికి లేదు అని చెప్పంటున్నా.
భవిష్యత్తులో ఈ దేశానికి స్ఫూర్తిదాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పంటున్నాం. సామాజిక వెనుకబాటు వర్గాలు, దళితులు, బలహీన వర్గాల వారు ఉన్నారంటున్నాం. వారి ప్రభుత్వం చే కల్పింపు చేయబడేటువంటి ఒక హక్కులు మరింత పెంపొందింపు చేయబడే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో కులగణన చేపట్టడంతో, కులగణనతో పాటుగా సమాజంలోని వివిధ వర్గాలు జనాభా ప్రాతిపదికన నిర్ణయించి ఆ జనాభాకు అనుగుణంగా ఏదైతుందో, ఆనాడు ఏదైతుందో బలహీన వర్గాలకు మరి 25% రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పింపజేయడం జరిగిందని చెప్పంటున్నాం.
Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మండల దళిత ఐక్య సంఘటన ఆధ్వర్యంలో ఆదివారం భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగిందన్నారు. అంబేద్కర్ కొందరివాడు కాదని అందరి వాడని, ఆయన అడుగుజాడల్లో నడవాలన్నారు.
ప్రస్తుతం ఉన్న తరుణంలో జనాభా ప్రాతిపదికన 25% రిజర్వేషన్ను కనీసం 40% పెంపొందింపజేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పంటున్నాం.
ఆయన ఆశయాలను నెరవేరాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్, మండల అధ్యక్షులు గోద్రేస్వామి, బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, దళిత నాయకులు కండె కంతయ్య, దేవదాస్, ముత్తన్న, అనంతరావు, కేజీ నరసయ్య, గడాల ప్రసాద్, రవీందర్, నాగేష్, నవీన్, సునీల్, అనిల్ దళిత నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అప్పుడు మాత్రమే వారి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పంటున్నా. ఇవాళ ఏ పెట్టుబడి దాని వర్గాలకు మీరు సౌకర్యం కల్పింప చేయడానికి భారత రాజ్యాంగాన్ని మార్పు చేయడం జరిగిందని చెప్పంటున్నాం. ఏ ఇందిరా సహాని కేసులో 50% రిజర్వేషన్ క్యాప్గా భావించడం జరుగుతుందో ఆ 50% రిజర్వేషన్ను సడలించి ఏ విధమైన ఆంక్షలు లేకుంటే ఏదైతుందో దళితులకు పెద్దపీట వేసే విధంగా అని చెప్పంటున్నాం.
Jai Bhim 99 News కి స్వాగతం.
వారి జనాభా ప్రాతిపదికన గతంలో 15 నుండి 16% భావిస్తున్నామని చెప్పంటున్నాం.
నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మండల దళిత ఐక్య సంఘటన ఆధ్వర్యంలో ఆదివారం భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది.
గిరిజనులు గతంలో 10%, 12% భావిస్తున్నామని చెప్పంటున్నాం. బలహీన వర్గాలకు 25 50% పైబడి చెప్పని భావిస్తున్నామని చెప్పంటున్నాం.
ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని ఘనంగా
మా మహిళల ఆడబిడ్డలు సమాజంలో 50% పైబడి మహిళల ఆడబిడ్డలు అని చెప్పంటున్నా. దానికి అనుగుణంగా.